తమాషాలు తాకులాటలు పెట్టి చోద్యం చూసి బీసీలకు బీసీలని దూరం చేసే పని గత ప్రభుత్వం చేసి ఉండే. ఈ తెలంగాణ ఏర్పడ 9.5 సంవత్సరాల తర్వాత ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా బీసీ కులాలకు కార్పొరేషన్లని ఇస్తామని చెప్పిన విధంగానే కార్పొరేషన్లను ప్రకటించడము, దానికి సంబంధించిన జీవో విడుదల చేయడం, కొన్ని కార్పొరేషన్లకు అంటే 37 వరకు కార్పొరేషన్లు ఉంటే దాంట్లో 17 కార్పొరేషన్ల వరకు ఆల్రెడీ చైర్మన్లను వేయడం జరిగింది. ముఖ్యంగా అణగారిన వర్గాల్లో ఉన్నటువంటి బీసీఏ రిజర్వేషన్ నుంచి మత్స్యకార జాతికి చెందినటువంటి మత్స్య ఫెడరేషన్ చైర్మన్గా మెట్టు సాయి కుమార్ గారిని మా జాతి నుండి ప్రకటించడం ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే సాంప్రదాయ మత్స్యకారుల జాతి గంగపుత్ర, బెస్తా గోండ్ల గంగపుత్ర వీళ్ళము సాంప్రదాయ మత్స్యకారులు. గత 10 సంవత్సరాల కాలంలో ఈ సాంప్రదాయ వృత్తి కుల వృత్తులను గత ఎన్నో సంవత్సరాలుగా కనుమరుగు చేస్తూ వస్తున్న కార్పొరేట్ వ్యవస్థ ఒక సైడ్ అయితే, గత ప్రభుత్వము ఈ సాంప్రదాయ కుల వృత్తి, మత్స్యకార కుల వృత్తి, చేపల వేట అమ్మకం దీన్ని పరాయి కులంగా, ఇతర కులాలు మన బీసీలలోనే ఉన్న ఇతర కులానిగా ప్రచారం చేసి జనాభా ఉన్నారని, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా బలంగా ఉన్నారని ఆ యొక్క వర్గాలకు ఈ యొక్క మత్స్యకార వృత్తిని అంటగట్టే ప్రయత్నం చేసి ఈ బీసీ కులాల మధ్యన చిచ్చు పెట్టే ప్రయత్నం గత ప్రభుత్వం చేసింది. అందులో భాగంగానే మత్స్య ఫెడరేషన్ చైర్మన్ పదవిని చేపలు పడుతున్నారని ఒకే ఒక్క కారణంతో ఇవాళ రజకుల కులవృత్తిని బట్టలు ఉతకడం కానీ, ఇస్త్రీ చేయడం కానీ ఎన్నో వర్గాలు కార్పొరేటీకరణ జరిగిన క్రమంలో ఎవరెవరో చేస్తున్నారు. అయినంత మాత్రాన వాళ్ళు ఎవరు కూడా రజకుల గుర్తింపు పొందలేరు. అలాగే నాయ బ్రాహ్మణులకు సంబంధించిన వృత్తి కూడా చాలా ఈరోజు ముస్లిమ్స్ చేస్తున్నారు. బయట రాష్ట్రం నుంచి వచ్చిన వేరే రాష్ట్రాలకు చెందిన బీహారీలు కానీ ఎవరైనా చాలామంది ఈ వృత్తిలోకి వచ్చినారు. అయినంత మాత్రాన వాళ్ళెవరు కూడా మేము నాయ బ్రాహ్మణులు అని చెప్పుకుంటలేరు.
ఒకసారి పట్టుకోండి, పైకి ఎత్తి ఒకసారి.
అలాగే ఇంకా ఎన్నో కుల వృత్తులని ఇవాళ చాలా వర్గాలు ఎవరికి వృత్తి గురించి, జీవనోపాధి గురించి చేసుకుంటున్నారు.
నేను పోయేది స్టేజ్ నుంచి. జస్ట్ నేను ఇట్లా పైకి ఎత్తా అంతే, తీసుకుంటా.
కానీ ఈ రిజర్వేషన్ల గురించి లేకుంటే మాది కులవృత్తి అని చెప్పుకునే ప్రయత్నం కేవలం ఈ మత్స్యకారులకు సంబంధించిన చేపల వేట కులవృత్తి పైన మాత్రమే ఈ బీసీ కులాల్లో ఉన్న ఒక వర్గాన్ని ఎగదోసింది కదా ప్రభుత్వము. దాన్ని మీ బీసీ కులాల నుంచి అందరి దృష్టికి తీసుకువచ్చే ప్రయత్నం ఈ వేదిక ద్వారా చేస్తున్నాం. ఎందుకంటే బీసీలలో 130 కులాలు ఉన్నాయి మన తెలంగాణలో, 130 పైగా ఉన్నాయి. దాంట్లో కేవలం ఒక 5-6 కులాలు మాత్రమే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదిగిన కులాలు ఉన్నాయి. మిగతా దాదాపుగా 100 కులాలకు పైగా ఈరోజు అసెంబ్లీలో అడుగుపెట్టిన స్థాయి లేని కులాలు ఉన్నాయి. దాంట్లో 65 కులాలు కేవలం బీసీఏ రిజర్వేషన్లో ఉన్నాయి.
ఇది ఒకసారి అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. కేవలం ఎవరు రాజకీయ నాయకులైనా, బీసీ సంఘాలు నడిపేటోళ్ళైనా కేవలం ఒక నాలుగైదు కులాల పేర్లను తీసుకొని మాత్రమే వేదికలను పంచుకుంటున్నారు. వేదికలైనా సరే, ప్రోగ్రామ్స్ చేసినా సరే కేవలం ఆ యొక్క నాలుగైదు కులాల పేర్ల మీదనే నడుస్తున్నాయి. అంతా వ్యవస్థ అంతా నడుస్తున్నది. రాజకీయ పార్టీలు కూడా ఆ యొక్క నాలుగైదు కులాల పేర్లను తీసుకుంటున్నాయి. కాబట్టి రాజకీయ అవకాశాలైనా, ప్రభుత్వంలో వచ్చే నామినేటెడ్ పోస్టులైనా, లేదా మిగతా బీసీలకు సంబంధించిన ఎటువంటి అవకాశాలైనా కూడా కేవలం ఒక ఐదారు వర్గాలు మాత్రమే లబ్ధి పొందుతున్నాయి. ఈ అంశాల పట్ల బీసీ ఫెడరేషన్ కులాల సమితి చాలా సెల్యూట్ చేయొచ్చు. ఎందుకంటే ఏవైతే ఉన్నత వర్గాలుగా బీసీలలో అభివృద్ధి చెందినారో ఆ వర్గాలని కాకుండా మిగతా వర్గాలను బయటకు తీసుకురావాలనే ప్రయత్నంలో ఈరోజు దూదేకుల ఉన్నా, దాసరి ఉన్నా, మేదరి ఉన్నా, బెస్త ఉన్నా, నాయబ్రాహ్మణ ఉన్నా, రజక ఉన్నా, ఈ అన్ని వర్గాలను ఎటువంటి ఇంకా బొందిలి ఉన్నా, బొందిలి సామాజిక వర్గం, ఇట్లాంటి ఎన్నో కులాల పేర్లు చెప్పుకోలేని కులాలన్నింటినీ సమీకరణ చేసి ఈరోజు ఫెడరేషన్ కులాల సమితి ద్వారా మనకు ఒక వేదికలు పంచుకునే అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మీరు చూడండి, బీసీ సంఘాలు ఎన్నో సంఘాలు మీటింగ్లు పెడితే ఏ రోజు కూడా బొందిలి సామాజిక వర్గం వేదిక మీద కానరాదు, బెస్త సామాజిక వర్గం కానరాదు. చూడండి మీరు, నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం కానరాదు, రజక సామాజిక వర్గం కానరాదు, కేవలం కొన్ని కులాల పేర్లే కనబడతాయి. ఇక్కడ ఎవరు విమర్శిస్తలే, మన అన్ని కులాలకు కూడా సమప్రాధాన్యత రావాల్సిన అవసరం ఉన్నది. బీసీలలో ఇవాళ 42% రిజర్వేషన్ కావాలని మన బీసీలు కోరుకుంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించింది బీసీ డిక్లరేషన్లో. ఆ విధంగానే 42% రిజర్వేషన్ని అమలు చేయాలని కొంతమంది మన జాతిలో, మన బీసీలలో ఉన్న కొంతమంది ఖచ్చితంగా మంచి పోరాటం చేస్తున్నారు, నిరాహార దీక్షలు చేస్తున్నారు, ఆమరణ నిరాహార దీక్షలు చేస్తున్నారు, మీటింగ్లు పెడుతున్నారు. కానీ ఆ యొక్క రిజర్వేషన్ని అన్ని వర్గాలకు సమంగా అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉన్నది. ABCD వర్గీకరణ, ఈ వర్గీకరణ ఏ విధంగా అయితే ఉన్నదో ఈ 42% రిజర్వేషన్ని కూడా దాన్ని అందరికీ ఇచ్చే విధంగా రేపు ఈ 42% ఇదే ప్రభుత్వం అమలు చేస్తారు ఖచ్చితంగా అనే నమ్మకం ఉన్నది. అది వచ్చినప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ 42% రిజర్వేషన్ అమలు చేయాలని మన బీసీ సంఘాలు అన్ని కూడా డిమాండ్ చేస్తున్నాయి. దీన్ని స్వాగతిస్తూనే ఆ 42% రిజర్వేషన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో అమలు చేయాలని చెప్పి ఈ వేదిక ద్వారా బీసీఏ రిజర్వేషన్లో ఉన్నటువంటి బెస్త గంగపుత్ర సామాజిక వర్గంగా బీసీ సంఘాలని కానీ ప్రభుత్వాన్ని కానీ కోరుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి ఎన్నో చాలా అంశాలు మరుగున పడిపోతున్నాయి. కేవలం అందరికీ అవకాశాలు దక్కట్లేదు.
అందుకోసమని ఈ వేదికని ఉపయోగించుకునే ప్రయత్నం చేసిన ఎవరికి కూడా ఇది వ్యతిరేకం కాదు. మన బీసీలలో ఉన్న అన్ని వర్గాలు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలని తాపత్రయం తప్పితే వేరే ఇంకోటి కాదని చెప్పి తెలియజేస్తూ, ఈ వేదికకు అవకాశం కల్పించినటువంటి వెల్లం దుర్గారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రభుత్వం కేటాయించినటువంటి కార్పొరేషన్లకు ఇంకా మిగతా చాలా కార్పొరేషన్లకు చైర్మన్లను వేయాల్సి ఉంది. అలాగే ప్రకటించినటువంటి కార్పొరేషన్లకు కూడా బడ్జెట్ కేటాయింపులు చేయాల్సిన అవసరం ఉన్నది.